అడవిలో ఉన్నప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు ఋషులు వచ్చి సీతాదేవి ఉన్నప్పుడు, అప్పటికి ఇంకా సీతాపహరణం జరగకముందు ఋషులు వచ్చి రాముల వారి కాళ్ళ మీద పడి, స్వామి ఇక్కడ రాక్షసులు గొడవ గోష్ఠి మాకు చాలా ఇబ్బందిగా ఉందంటే, రాముడు ఏం పర్వాలేదు, నేను వాళ్ళని శిక్షిస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను అన్నాడు. అంటే సీతాదేవి అంది, మీరు భలేవారండి, దారికి పోయేది తగిలించుకుంటున్నారు, మనం ఇక్కడ గ్యాస్ ఏదో ఏదో మనకి నియమం వనవాసం చేయాలని వచ్చాం, వాళ్ళు వాళ్ళు ఊళ్ళో వాళ్ళు మనం వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఒకటైపోతారు, మనకెందుకు వచ్చిన గొడవ అందాడు. మరి పరీక్షించాలి కదా మనకి తెలియజెప్పడానికి. కానీ రాముడు అన్నాడు, నేను క్షత్రియుణ్ణి, ఎవరు నా శరణు వేడితే నేను అభయం ఇస్తాను, నేను రక్షిస్తాను. అలా రాముడు మొట్టమొదట అంటే ఆయన వివాహానికి ముందే ఓ రాక్షసుని సంహరించాడు. ఎవరు? తాట తీసేత్త నేదవ అని తిడతారా మనని? అలా చెప్తే ఈజీ గుర్తుండదు, అవునా? ఈ తాటకిని అని సంహరించాడు. అయితే సీతాదేవి ఒక కథ చెప్పింది. ఎవరికి? రాములు వారికి. మనమేమో పెద్ద పురుషాధిక్యం అనుకుని నువ్వు నోర్మై నీకేం తెలదు అంటుంటారు మొగుళ్ళు. కానీ రాముల వారికి ఆవిడ కథ చెప్పింది. నేను ఒక కథ చెప్తాను అంది. ఏంటి? ఆ ఏం లేదు, అడవిలో ఒక ఋషి గారు తపస్సు చేస్తున్నారు. ఇంద్రుడికి ఏమో ఎవడు తపస్సు చేసినా సీట్ ఎవడు పట్టుకుపోతాడని భయం ఆయనకి. అందుకనే ఇది చెడగొట్టడానికి చెలో రంభ చెలో మేనక అంటుంటాడు. అన్నిసార్లు ఒకే ట్రిక్ వాడకూడదు కదా. అందుకని ఈసారి ఈయన రాజులాగా, ఇంద్రుడు రాజులాగా మారువేషం ధరించి ఈ ఋషి దగ్గరికి వచ్చి నమస్కారం అండి అని సీతాదేవి చెప్పింది కదా. నమస్కారం అండి, ఆ చెప్పండి రాజా అన్నారు. ఆ ఏం లేదండి, ఈ కత్తి మా పూర్వుల నుంచి వస్తుంది, దీన్ని మీరు కొంచెం జాగ్రత్త పరచండి, మళ్ళీ వచ్చి తీసుకుంటాను, ఈ కత్తి జాగ్రత్త అని ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? ఋషి గారికి. ఋషి గారు మామూలుగా పని ఏమన్నా ఉందా కత్తితో? ఋషి ఆల్వేస్ ఇన్సైడ్ ఖుషి, కాబట్టి ఆయనకి ఏం అవసరం లేదు. ఈ కత్తిని అక్కడ గుచ్చాడు, వాడు వెళ్ళిపోయాడు. ఈయన రోజు స్నానానికి వెళ్ళాలిగా నదికి, వెళ్తూ వెళ్తూ ఓ రోజు సరదాగా దీన్ని తీసుకెళ్దామని తీసుకెళ్ళాడు. వచ్చేటప్పుడు దారిలో చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, ఇలా ఎలా అన్నాడు, తెగుద్దా లేదు, తెగింది. అది చేతులు మరి తిడతారు కదా మన వాళ్ళు, దోల చేతులు అంటారు కదా, అలా ఇలా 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 అని మొక్కలను అన్నాడు. ఈయన వెనకాల జింకలో, ఈయన వెనకాల కుందేళ్ళు వచ్చారు. ఇలా ఇలా అన్నప్పుడు ఓ దాన్ని వేసి తెగింది. ఏమైద్దప్పుడు? అహింసావ్రతంతో జీవించేటువంటి ఋషి వ్రతం చెడిపోయిందా? అసలు ప్రాణం లేని కత్తి ప్రాణం తీసింది, ఇంద్రుడు బుర్ర పనిచేసింది, ఈయన వ్రతం చెడిపోయింది. కాబట్టి మనం ఏది పడితే అది లంపడం అండి వేసుకోవద్దండి అని అంటే రాముణ్ణి మనకు చూపించడానికి అలా అన్నారు. కానీ సీతాదేవి యొక్క దయ వల్లనే మనం ఇంకా ఇక్కడ ఉన్నాం. అందువలన మనం అందరం కూడా ఈ దేశం ఈ ధర్మం నిలబడాలంటే మనం మన పిల్లలకి రామాయణం, భగవద్గీత, భాగవతం చెప్పాలి. మన దేవాలయాలు ప్రచార కేంద్రాలు, బోధనా కేంద్రాలు కావాలి. కేవలం దండం పెట్టేసుకుని ఇప్పుడు అక్షతలు నా చేతికి ఇచ్చారు, ఓకే, కానీ అక్షతలు అంటే అర్థం ఏంటి? ఆశీర్వచనం అంటే అర్థం ఏంటి? మన మీద అక్షతలు వేసేస్తే, లేకపోతే నీళ్లు జల్లేస్తే, శటకోపం పెట్టేస్తే మనం బాగా లావైపోతామా? కాదు. మనల్ని చూసి మనకంటే పెద్దలు ఒక్కసారి తృప్తిగా అలా ఓ చిన్న నవ్వు నవ్వగలిగారా? మనం చూసి కళ్ళతో ఆనందపడ్డారా? అది ఆశీర్వచనం. అదవుతుందా? ఆశీర్వచనం అంటే మన పెద్దలు మన చూసి ఆనందపడడం, అది నిజమైన ఆశీర్వచనం. అదే ఎక్కువ అక్షంతలు పడిపోతే ఆశీర్వచనం కాదు. అదవుతుందా? మరి పెద్దలు దేనికి సంతోషిస్తారు? మన దగ్గర మంచి గుణాలు ఉంటే సంతోషిస్తారు. అలాంటి గుణాలు రాముల వారికి ఆరు ఉన్నాయి. చెప్పండి ఒకసారి. మితభాషి, అందరు చెప్పాలి. మితభాషి, స్మితభాషి, స్మితపూర్వభాషి, పూర్వభాషి, మృదుభాషి, మధుర భాషి. ఇవన్నీ రాముల వారి లక్షణాలు. రాముల వారి లక్షణాలు. ఆయన నవ్వుతూ మాట్లాడతాడు. మాట్లాడే ముందు ఒక్క చిరునవ్వు నవ్వుతాడు, నెమ్మదిగా మాట్లాడతాడు, తీయగా మాట్లాడతాడు, హితంగా మాట్లాడతాడు, మృదువుగా మాట్లాడతాడు. ఇవన్నీ రాముల వారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. అంత మెత్తని రాముడు కూడా తేడా వస్తే చండ ప్రచండమై కోదండం పట్టి దుడుమాడేస్తాడు. అవునా? అందుకని ఆ రాముణ్ణి నమ్మి ఓ పోతన గారు, ఆ రాముణ్ణి నమ్మి ఓ త్యాగరాజ స్వామి, ఆ రాముణ్ణి నమ్మి ఓ రామదాసు గారు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, పక్క తోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనుండగా అని ధైర్యం వహించమని రాముడు మోక్షం ఇస్తాడని వాళ్ళు నమ్మి మోక్షాన్ని పొందారు. కాబట్టి మోక్షం పొందకపోతే మళ్ళీ పడిపోతుంది శరీరం, మరణిస్తాం. మరణిస్తే మళ్ళీ వస్తుందా? ఎంత అదృష్టం ఉండాలండి. మానవ జ అమ్మ మాట్లాడుకో, మానవ జన్మ, అది కూడా భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అది కూడా గోదావరి పచ్చని నేల.
ఋషులు పుట్టిన నేల, అగస్త్యుడి చేత ఎన్నో శివ ప్రతిష్టలు కావింపబడినటువంటి నేల, మామూలు నేల కాదు కదా. ఇలాంటి నేలలో ఈ సంస్కృతిని నాశనం చేయడానికి అక్కర్లేని విదేశీ ఎడారి మతాల దరిద్రం వచ్చింది. అది రావడానికి కారణం మన నిర్లక్ష్యం, మన అలక్ష్యం. మనం పొంగిపోవాలి గోదావరిని చూసి. ఊరికే మనం సినిమా పాటల్లో ఉప్పొంగలే గోదావరి అని పాడుకోవడం కాదు. ఈ గోదావరి చాలా గొప్పది, ఈ నేలలో పుట్టిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, చాలా ఋషులు, కవులు, గాయకులు పుట్టారు. ఇటువంటి నేలలో పుట్టిన ఎంత వీ వీరాది వీరులు పుట్టినటువంటి నేల. అదే సినిమా వాళ్ళలో కూడా గొప్ప వాళ్ళు ఇక్కడ పుట్టారు కదా, ఎస్వి రంగారావు లాంటి వాళ్ళు, అవునా? సో కాబట్టి ఈ నేలలో పుట్టినందుకు గర్వించాలి, వచ్చే తరాలు గర్వించేలా జీవించాలి, వచ్చే తరానికి ఈ దేవాలయాన్ని అందించాలి, ఈ ధర్మానికి అన్యాయం జరిగితే స్పందించాలి, ఈ దేశ ధర్మాల్ని కించపరిస్తే వాడిని జాడించాలి. ఇవి ఏం చేయకుండా ఆయ్ అని పనస ఆకుల్లో ఏంటి ఇక్కడే వాటిని ఏమంటారు, పొట్టిక్కలు తినేసి పడుకోకూడదు. చట్నీలు మూడు రకాలు వేసుకుని కారపొడి ఉంచుకుని, అర్థమవుతుందా? కాబట్టి ఎవరి దాడికి ఇచ్చేయాలండి. ఎవడైనా వచ్చి నిన్న ఏదో గొడవ అయింది ఏదో ఏదో చెప్తే చెప్పి, ఎందుకండి గొడవ, తడవ తడవ గొడవ ఎందుకు? వాళ్ళంతా ఏమన్నా బయట వాళ్ళు పుట్టారేంటి, వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే కదా, ఏదో మైండ్ దొబ్బి అలా వెళ్ళిపోయారు. ఎవరన్నా వస్తే కూర్చోబెట్టండి. ఏంటి ఏంటి ఎంత బాబు ఎంతకిస్తావు అడుగుతారు. అమ్మ బేరం ఆడతావు ఆడవా నువ్వు? ఆ బేరం ఆడిన ఆడవాళ్ళు ఉంటారు అసలు, బేరం ఆడిన ఆడవాళ్ళు అది గోదావరి ఆడ అసలు ఉండరు కదా. ఎంత ఎంతకిస్తా ఏంటి, ఎందుకు రెండు వందలు ఎందుకు యాభై అని మొదలెడుతుంది ఈవిడ. ఆ రెండు వందల యాభై చెప్తే యాభై దగ్గర మొదలెడుతుంది. మరి అలాగే ఉంటారు, అలాగే ఉంటే అలా ఉండాలి. మనకి తెలవక రెండు వందల పాతికే రెండు వందల నలభై కొనేస్తాం మనం, వాళ్ళు నలభై నలభై కొనేస్తాడు, అవునా? వాళ్ళకి ఆ కెపాసిటీ ఉంటుంది, మనకు రాదు. సో మనం బేరం ఆడతాం కదా, ప్లాస్టిక్ సామాన్లోడి దగ్గర, చీరలోడి దగ్గర, కూరగాయలోడి దగ్గర, ఎందుకు ఎందుకో అంటుంటాం, ఆయన రూబాబు చేసేస్తాం, మొత్తానికి సాధిస్తాం. మరి అలాంటప్పుడు మన దగ్గరికి వచ్చి సార్ మా మతంలోకి జాయిన్ అంటూ అన్నాడు ఇంకోటి ఎవడైనా, గొడవ ఎందుకు పెట్టుకుంటావు? అడు మనోడే, మనకు పుట్టినోడే, ఆ కూర్చోండి సార్ కూర్చోండి, ఏంటి ఆ రండి ఏంటి మతమా మారిపోదాం కూర్చోండి అని కూర్చోబెట్టాలి. ఆ చెప్పండి ఓపెన్ చేయండి సార్, ఆ చెప్పండి ఏంటి ఇందులో ఏముంది ఒకసారి చదవండి అని ఆడికి మనమే నెంబర్ చెప్పాలి. అప్పుడు ఆడు చదవలేడు, మగోడే చదవలేడు, ఇంకా ఆడదేం చదువుతుంది? ఇది మీరిద్దరు చదవలేనప్పుడు ఇది అటు ఇటు కాని వాళ్ళకి ఏంటది, ఇంకా అన్నీ ఇదే పెట్టేది, అర్థమైందా? సో మనం ఆడి ఆడి చేత్తో అలా మనం ఉండాలి తప్ప అయ్ అయ్ అనకూడదు, అర్థమైందా? ఎందుకు పాపం వాళ్ళు మన వాళ్ళకి బుర్ర దొబ్బింది వాడు గొర్రెలు అయ్యారు. నేను పాట పాడింది తెలుసు కదా, నా ఇంటర్లో చూశారు కదా, గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే, కాబట్టి మనం గొర్రెలు అవ్వకూడదు. వీరాది వీరులకి పౌరుషం కలిగినటువంటి వారికి మనం వారసులం. కాబట్టి మనం గర్వంగా జీవిద్దాం, పౌరుషంతో జీవిద్దాం, స్వాభిమానంతో జీవిద్దాం. మన పూర్వీకుల యొక్క త్యాగాలు వ్యర్థం కాకుండా చూసు చూసుకుందాం. మన పిల్లలకి అది అందిద్దాం. అందరూ ప్రతి దేవాలయంలో మైక్ పెడుతున్నారా? మైక్ ఉందా లేదా? మైక్ లేదా? మైక్ లేదా? మీకు లైక్ లేదా? అదేందా? బైక్ ఉంటే సరిపోదు. ప్రతి ఓడికి బైక్ ఉంది, కానీ గుడి మీద మైక్ పెడదామని లైక్ లేదు. ఒకవేళ మైక్ పెడితే ఏ పంతులో అని మన ఎదవే వచ్చి ఆపేస్తాడు. ఆ రాత్రి పగలు సావు దొబ్బితే వీడు మాట్లాడ్డు, ఇంట్లో దూదెత్తి పడుకుంటాడు. అలాంటి సవడదత్తంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మైక్ పెట్టండి. మైక్ పెట్టి పొద్దున్నో గంట, సాయంత్రం గంట గరికపాటి వారిదో, చాగంటి వారిదో, సామవేదం వారిదో వేయండి. రామాయణమో, భారతమో, భగవద్గీతో, శ్రీభాష్యం అప్పలాచార్యుల వారు, సాతులూరు వారు, మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గారు, ఇంతమంది బోళ్ళంత కంఠాన్ని కష్టపెట్టి బోళ్ళని చెప్పారు. అవి వేస్తే మనకు అర్థమవుతుంది, ఓహో ఇది కదా అని. మనం ఇవేమీ వినలేదనుకో, చదవలేదనుకో ఏమవుతుంది? ఆడే ఆడెవడో వస్తాడు ఇంటికి వచ్చి, వాడు మన కొరకే వచ్చను, వాడు మన కొరకే కాచను, వాడు మన కొరకే చచ్చను అంటాడు. ఆయన ఎవడో కుక్కలా కొడితే ఆడు చచ్చిపోతే మాకేంటండి? మా కోసం వచ్చింది అల్లూరి, మా కోసం చచ్చింది అల్లూరి, మా కోసం వచ్చింది భగత్ సింగ్, మా కోసం చచ్చింది భగత్ సింగ్. అటువంటి వీరులకు మనం వారసులం. కానీ అక్కర్లేనటువంటి విదేశీ మతాలకి, ఆ దౌర్భాగ్యానికి మనకి సంబంధం లేదు. కాబట్టి పౌరుషంతో జీవించండి, ధర్మంగా జీవించండి, దేశం కోసం జీవించండి, అమ్ముడు పోకండి. నమ్మకం అనేది అమ్ముకునేది కాదు. రాముణ్ణి నమ్మిన వాడు గెలిచేడు. చెప్పండి అందరు గట్టిగా ఒకసారి, రాముని వారము, రాముని వారము, మాకేమి విచారము, రామా నీదే భారము, దాశరథి నీవే మాకు ఆధారము. కాబట్టి రాముణ్ణి మనం భజిద్దాం, రాముడి యొక్క దేవాలయాల్ని మనం దర్శిద్దాం, రాముడి యొక్క చరిత్రను తెలుసుకుందాం, రాముడి వలె చక్కగా జీవిద్దాం. అందరూ ఒకసారి నమస్కారం మంత్రం పెడితే ఒక మంత్రం చెప్పేసి నేను మరి ఇంకో చోటకి వెళ్ళాలి కాబట్టి ఒక్కసారి నడు నిలబెట్టండి, లేవకండే. మనకి ఎప్పుడైనా కుర్చీ దొరికితే ఏంటంటే ఇలా పాడేస్తుంటాం, అందుకని ఇలా ఒకసారి ఒకసారి నమస్కారం మొదలు పెట్టండి. ఈ మంత్రం చెప్పిన తర్వాత మనం వెళ్దాం.
మామిడి తోరణాలు ఎందుకు కడతారు? శుభం. ఇంకా ఇంకా ఏమండి? మొన్న ఆక్సిజన్ ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు అక్కడ మంత్రి నాట్లీ గారని ఆవిడ వినాయకుడి యొక్క కార్యక్రమానికి వస్తే ఆవిడతో చెప్పాను, there is a science behind every the system in our Hindus అని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను ఆవిడకి. ఆవిడ ఆశ్చర్యపోయారు. వారం రోజుల తర్వాత కూడా అది ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. కాబట్టి మనం ఆవును పూజించినా, చెట్టును పూజించినా, మట్టిని పూజించినా, నీళ్లను పూజించినా, గాలిని పూజించినా దాని వెనకాల పర్యావరణ హితం కలిగించేదే మన మతం, అదే సనాతన ధర్మం. కాబట్టి రక్తం రక్తం అనే పిశాచాల మతాలకి మనకి ఏ సంబంధం లేదు. ప్రకృతిని కాపాడేటువంటి, ప్రకృతిని రక్షించేటువంటి గొప్ప ధర్మంలో మనం పుట్టాం, గర్విద్దాం. చక్కగా నమస్కారం మొదలు పెట్టండి. నారాయణ నారాయణ. అందరు ఇవాళ ఉపవాసమేనా? సౌండ్ రావట్లేదు, ఉపవాసం పెంచినా? నారాయణ నారాయణ. ఇది టిఫిన్ శక్తి అంటారు, తర్వాత భోజనం శక్తి కూడా ఉంది. నారాయణ నారాయణ. చూడండి ఎంత బాగా చెప్తున్నారండి. నేను అలా కారు దిగాను, చక్కగా వేద మంత్రాలతో మన బ్రాహ్మణులు చక్కగా నాకు ఆహ్వానం పలికారు. రాజాది రాజాయ ప్రసయ్య సాహినే. ఇలా ఈ మంత్రపుష్పం చదవాలి, దాన్ని మనం దాని అర్థం తెలుసుకోవాలి. ఏమి తెలుసుకోకుండా అక్షంతలు, శటకోపం, పువ్వులు, టెంకాయ, ఆ చిప్ప ఇంతేనా? అక్కడికి అయిపోతారా? దా ప్రతి మంత్రం వెనకాల చూడండి, లక్ష్మీదేవికి ఓం ప్రకృతే నమః, వెంటనే ఓం వికృతే నమః. ప్రతి శ్లోకంలో ప్రతి మంత్రంలో బోల్డంత ఉంది. అలాగే విష్ణు సహస్రనామం చూడండి, భయకృత్ భయనాశన, భయాన్ని ఇచ్చేవాడు ఎవరు? ఆయనే. భయాన్ని నాశనం చేసేవాడు ఎవరు? ఆయనే. కాబట్టి భగవంతుణ్ణి మనం ప్రకృతిలో చూస్తాం, ఆయన్ని తెలుసుకుంటాం. తెలుసుకోవడానికి మనకి ఎన్ని చెప్తున్నారండి, ఎంతమంది చెప్తున్నారండి, మనం ఎంత అదృష్టవంతులు అండి. ఈ అదృష్టాన్ని పాడు చేసుకోకండి, పిల్లలకి ఇద్దాం, ఈ నేలను రక్షిద్దాం. చెప్పండి చక్కగా, నారాయణ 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 అనుకోరాదా.
నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందులు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతులు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితేనే అయిపోతాను నలుసు, మీకు అంటున్నాను నలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద. అందరు రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద గోవింద. చాలా చక్కగా ఉన్నారండి, చక్కగా విన్నారండి మీరు. మీలా ఉంటే ఏమొద్దో చెప్పనా, ఇంకా చెప్పాలనిపిస్తుంది. యథాశ్రోత తదా వక్త. చాలా చక్కగా ఉన్నది, మీకు మీరే చెప్పకూడదు.
దయచేసి
ఎందుకంటే మాలాంటి వాళ్ళు చెప్పడం గొప్ప కాదు, వినడమే మీరు గొప్ప.
దయచేసి ఎవరు నిలబడద్దండి. మీకు అనుకున్న సమయం కంటే కూడా స్వామివారు మరింత ఎక్కువ సమయం అనుగ్రహించారు. వారు వేరే కార్యక్రమానికి ఐదు నిమిషాల్లో వెళ్ళాలి. దయచేసి ఎవరు నిలబడద్దు, అక్కడి నుంచి నమస్కారం చేస్తారు.
నేనా?
ఇది
ఓకే. ఆ పిల్లలు, ఏదా పిల్ల?
ఆ పాపను ఒక్కళ్ళే పంపండి, ఎవరు రామాకండి.
ఇగో ఈ పిల్ల ఇలా ఇలా రారా తల్లి. ఏం పేరు?
ఆ పాపలు ఇద్దరినే పంపండి, ఎవరు రామాకండి.
ఏం పేరు నీ పేరు? ఈ అమ్మాయి చప్పట్లు కొట్టిన గాజులు వేసుకుంది.
గట్టి కొట్టాలి చప్పట్లు అంటేనే.
అమ్మ దొంగ, నువ్వు వేసుకోలేదే. నువ్వేంటి గుడ్ గర్ల్, నువ్వు గాజులు వేసుకోలేదు, అది మోడర్న్ గర్ల్ గాజులు వేసుకుంది. దా, అది స్క్రూ ఉంటుంది, తీసి వేసుకోవాలి. ఇక పూజారి గారి పిల్లేది అమ్మాయి, దానికి ఈ మోడర్న్ గర్లకి తీసి ఇచ్చేయిందే, దానికి దీనికి రైట్. వీళ్ళు పంచిపెట్టి ఇచ్చాను. మనం వెళ్దాం నన్ను చూడు, ఇంకా నేనేం చేయలేను, మీరు మీరు పడాలి.
లేదు లేదు లేదు.
కాదండి సార్, ఒక ప్రవచనం చెప్పాలి. మా ఇదంతా కూడా ప్రభు బిడ్డలు అయిపోయి చాలా మంది.
ఆయన తర్వాత
నాకు చెప్పాలి, అందుకే రామాలయంలో నాన్న నాన్న దాని లేదు నాన్న, నువ్వు చె నువ్వు చెప్పిన దానికే నేను ఇప్పటిదాకా మాట్లాడింది నాన్న.
ఒకసారి అంటే తప్పు అనుకోద్దు, ఒక మాట చెప్పండి.
అందుకని ఎవరైనా ఇంత గొప్ప దేశంలో పుట్టినందుకు ఎండిపోయిన శవాన్ని మొక్కకండి, చక్కని శివుణ్ణి మొక్కండి, అందమైన రాముణ్ణి మొక్కండి, గొర్రెలు వస్తే తొక్కండి. భరత్ అయ్యో ఉత్త గొర్రెలు కాదండి, కొండ గొర్రెలు. భారత్ మాతాకి. మీరు
ఒరే అన్నయ్య,
సుబ్ర ప్రకాష్ ప్రకాష్ గారు రెడ్డి వారు
ఇంటి పేరు ఎక్కడ చేస్తారు ఏంటి?
ఇక్కడండి ఈ ఊళ్ళో.
పౌరోహిత్యమా దేవాలయం కూడా?
ఒరే అబ్బు అబ్బు ఒక ఫోటో, ఒక ఫోటో.
దయచేసి
మీ పేరు నాన్న?
స్వామి గురువు గారు ఒకసారి మీరు ఫోన్
నా కాలు తాకూడదే,
చాలా సమయభావం,
తాకను తాకను
కాలు తాకూడదు నాన్న ప్లీజ్.
చాలా సమయభావం.
గుర్రాలు కాదు కదా రెడ్డి.
మీరు అట్లేకండి, అక్కడికి రండి.
నాన్న
ఏమంటే ఎవరైనా వచ్చేవారు అందరూ కూడా తప్పనిసరిగా వెదిరేసిన రండి.
నీ పేరు? నీ పేరు?
అక్కడ కావాల్సిన సమయం ఇస్తాం, మీరు అందరూ ఫోటో తీయండి.
వీరు వీరు
స్వామి
నాన్న
స్వామి ఒకసారి ఒకసారి ఒకసారి
ఇంకేంటి నాన్న, కాలు తాకూడదు నాన్న.
కాలు ముట్టుకోను
నాన్న కాలు తాకూడదు నాన్న, అంటే అక్కడ పాపం నాన్న, నా నెంబర్ అందులో ఉంది నాన్న.
ఒకసారి
నాన్న నాన్న ఇంక బయలుదేరనా నాన్న? అక్కడ పాపం బాగుంది.
స్వామి, మీరు మా గుడికి వచ్చారంటే మాకు ఆనందం.
నాన్న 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 జై శ్రీరామ్. ఇది కారు మారిపోయిందా?